నమస్తే అండి, welcome to Sunitha palleturi vlogs. ఏంటి ఇది చూపెడుతున్నారనుకున్నాను, శారీలో వచ్చేది పేపర్ అండి. ఆ పేపర్ను నేను వేస్ట్ చేయకుండా పోల్ట్రీ బటన్స్ తయారు చేశాను. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. ఇది ఒక బ్లౌజ్కు ఒక శారీ అంచు అండి. దీంతోనే నేను కుట్టే బ్లౌజ్కు పోల్ట్రీ బటన్స్ తయారు చేస్తాను. వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ను ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న 1.5 ఇంచు వచ్చే కొలతతోని ఇలా కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగా క్లాత్ కొనలను కట్ చేసుకోండి, ఎగుడు దిగుడు లేకుండా. ఇప్పుడు క్లాత్ను అలా మడుచుకున్న తర్వాత ఎగుడు దిగుడు లేకుండా కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. వీటిని కూడా మళ్ళీ కట్ చేసుకోండి. పోల్ట్రీ బటన్స్ ఆ పేపర్తోని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను వీటిని తయారు చేసి ఒక బ్లౌజ్ కూడా కుట్టాను. ఆ బ్లౌజ్ కూడా లాస్ట్ వీడియోలో చూపెడతాను. వీడియోలో లాస్ట్కు చూపెడతానండి. ఈ విధంగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఫ్రెండ్స్, నేను ఛానల్ నేము చేంజ్ చేశానండి. ఫస్ట్ సునీత టైలరింగ్ బ్లాగ్స్ అని ఉండేది, ఇప్పుడు సునీత పల్లెటూరు బ్లాగ్స్ అని పెట్టాను. ఎందుకంటే సునీత టైలరింగ్ బ్లాగ్స్ పేరు మీద చాలా ఛానల్స్ ఉన్నాయి. నాకు ఎందుకో నచ్చలేదండి. సునీత పల్లెటూరు బ్లాగ్స్ అని ఛానల్ నేమ్ చేంజ్ చేశాను. మాది పల్లెటూరేనండి. నేను ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తాను. నాకు వచ్చిన విద్యను ఈ విధంగా యూట్యూబ్ ద్వారా మీకు అందించాలనుకుంటున్నాను. అందరికీ మనీ పెట్టి టైలరింగ్ నేర్చుకునే స్తోమత ఉండదు కదా, అందుకే ఇప్పుడు వీడియోలో చూడండి, నేను చూపిస్తున్నట్టు ఆ పేపర్ను అలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. ఫ్రెండ్స్, ట్రైప్యాడ్ లేదండి నా దగ్గర. నేను ఒక చెక్కకు సెల్ పెట్టుకొని ట్రైప్యాడ్ లెక్క రెడీ చేసుకొని ఈ విధంగా వీడియో తీసి మీకు పెడుతున్నాను.
ఫస్ట్ కరోనా టైంలో నేను ఛానల్ స్టార్ట్ చేశాను, కానీ కొన్ని కారణాల వల్ల డిలీట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ట్రైప్యాడ్ ఉండేది, అది కొంచెం విరిగిపోయింది ఫ్రెండ్స్. అది కెమెరా సెల్లు పెడితే ఆగుతలేదు, అందుకే ఒక చెక్కకు సెల్లు పెట్టి ఇలా వీడియోలు చేస్తూ పెడుతున్నాను. కొంచెం క్లారిటీగా ఉండటం లేదో అర్థమవుతుంది, కాకపోతే ఫ్రెండ్స్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా క్లాత్ని తీసుకొని అలా బౌల్స్ లాగా పెట్టి పోల్ట్రీ బటన్స్ ఏ విధంగా రెడీ చేస్తామో అలా చూడండి, అలా తయారు చేయండి. సెల్ఫీ స్టిక్ నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఆ స్టిక్ వచ్చిన తర్వాత నేను ఇంకా క్లియర్గా వీడియోస్ చేసి పెడతాను, ప్లీజ్ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కెమెరా లేక, నా దగ్గర ట్రైప్యాడ్ లేక చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే స్టిచ్చింగ్ వీడియోలు ఏమీ పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఓన్లీ కటింగ్ వీడియో మాత్రమే షేర్ చేశాను, స్టిచ్చింగ్ వీడియోలు పెట్టట్లేదు. అవి వచ్చాక 2 ఆర్డర్ పెట్టానండి ట్రైప్యాడ్స్. అవి వచ్చాక స్టిచ్చింగ్ వీడియోలు, కటింగ్ వీడియోలు ప్రతి ఒక్కటి మీతోని షేర్ చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ను మాత్రం సపోర్ట్ చేయండి. కొంచెం నా ప్రాబ్లంను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా తయారు చేసుకోండి. కొంచెం కనిపించడం లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా క్లాత్లో అలా ఆ పేపర్ను బౌల్స్ లాగా చేసుకొని ఇలా మన వేళ్ళతో అలా మలిచి గట్టిగా పట్టుకొని ఇప్పుడు దారాన్ని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేయండి. అలా ఒక 2-3 ముడులు వేసుకోండి. ముడులు వేసుకుంటే అంతే, పోల్ట్రీ బటన్ రెడీ అవుతుంది. దాన్ని మొత్తము మళ్ళీ క్లాత్ లేవకుండా ఉండడానికి దారాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చుట్టేయండి. అలా కొత్త చీరలో వచ్చిన వాటిని వేస్ట్ చేయకుండా ఇలా పోల్ట్రీ బటన్స్ ఇగో నేను రెడీ చేసుకున్న చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. కొంచెం ట్రైపాడ్ లేక ఇబ్బంది అవుతుంది, అందుకే వీడియోలు కొంచెం క్లారిటీగా ఉంటలేవు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ప్రాబ్లంను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత చివర్లను ఇలా నీట్గా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, ఈ విధంగా పోల్ట్రీ బటన్స్ అన్నీ రెడీ అయ్యాయి. చూడండి, బయట నుండి కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే మనము ఈ విధంగా పోల్ట్రీ బటన్స్ రెడీ చేసుకోవచ్చు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. నేను వీటితోని బ్లౌజ్ కూడా కుట్టాను, అది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇది శారీ క్లాత్ అండి. బ్లౌజ్ గ్రీన్ కలర్లో వచ్చింది. శారీ క్లాత్ని పోల్ట్రీ బటన్స్లా పెట్టి కుట్టాను. చూడండి, నేను కుట్టిన బ్లౌజు రౌండ్ నెక్కు ఇలా పోల్ట్రీ బటన్స్ వేసి, నేను రెడీ చేసిన పోల్ట్రీ బటన్స్ వేసి కుట్టాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలా చీరలో వచ్చిన వాటిని పాడేయకుండా ఇలా పోల్ట్రీ బటన్స్ రెడీ చేసుకోండి. ఈ బ్లౌజ్కు నేను పఫ్ హ్యాండ్స్ ఇచ్చి ఇలా కింద బార్డర్కు పోల్ట్రీ బటన్స్ పెట్టాను. హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ పెట్టాను, కింద బార్డర్కు పోల్ట్రీ బటన్స్ పెట్టాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ బ్లౌజు? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? మీకు నచ్చిందా? అలా డోరీస్ పెట్టి కూడా నేను వీటికి అవి పెట్టాను. చూడండి ఎలా ఉందో, పఫ్ ఎంత నీట్గా వచ్చాయో. ట్రైప్యాడ్ లేక నేను వీడియోస్ సరిగా పెట్టడం లేదండి. ట్రైప్యాడ్ ఆర్డర్ పెట్టాను, అది వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ కటింగ్ వీడియోలు ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తూ మీకు చూపెడతాను. నేను ఏమేం డిజైన్స్ కుడతానో అవన్నీ మీకు పెడతానండి. నాకు వచ్చిన విద్యను 10 మందికి అందించాలని అనుకుంటున్నాను. అలాగే నాకు కూడా కొంచెం ఆర్థికంగా సహాయం వస్తుంది కదా అని కూడా ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ముందట కూడా ఈ విధంగా, ముందు నెక్కు కూడా ఇలా విధంగా పెట్టాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ మాత్రం ఇవ్వకుండా ఉండకండి. అలాగే ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి.
ట్రైపాడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వీడియోను కటింగ్, ప్రతి ఒక్క బ్లౌజ్ వీడియోను కటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. వీడియో తీసి స్టిచ్చింగ్ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.